ఇక సమస్యల్ని దగ్గరుండి చూసిన వారికే దాని లోతు తెలుస్తుందని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు నిరూపించారు. నియోజకవర్గంలోని చరిత్రలో తొలిసారిగా ప్రజా ప్రతినిధిగా ఉన్న వ్యక్తి మురుగు కాలువలోకి దిగారు. ఇక డీసిల్టేషన్ కార్యక్రమంలో భాగంగా కాలువల్లోని మురుగు తొలగించారు. బ్లీచింగ్ పౌడర్ని చల్లారు. ఇక యాంటీ లార్వా స్ప్రేయింగ్, ఫాగింగ్ నిర్వహించారు. ఇక మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు పట్టణంలోని ఒకటవ వార్డు నుండి ఐదవ వార్డు పరిధిలోని చంద్రబాబు నాయుడు కాలనీ, ఐలా బజార్, నిమ్మతోట, పనసతోట, క్రిస్టియన్ పాలెం పరిధిలో మూడు వందల మంది శానిటేషన్ సిబ్బందితో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ నిర్వహించారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట పట్టణంలో మరి శానిటరీ వారోత్సవాలు మొదలుపెట్టడం జరిగింది.
కొద్దిగా సెల్ వెనక్కను
మరి ఈ కార్యక్రమానికి నర్స పల్నాడు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, మరి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి శానిటరీ ఇన్స్పెక్టర్స్, అదేవిధంగా కొట్టా కిరణ్ గారు, క్రాంతి కుమార్ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి శానిటరీ వారోత్సవాలు పాల్గొనడం జరిగింది.
అంజన్న పైకి లే. ఫోటో ఒకటి పెట్టకు.
మరి టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా అరవింద్ బాబు ఇక్కడ ఎమ్మెల్యే గెలవడం జరిగింది.
వాళ్ళు బ్రో కొంచెం వెనక్కండి సెల్.
టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా శానిటరీ డ్రైవ్ మొదలుపెట్టడం జరిగింది వారోత్సవాలు.
ఓయ్ ఇటు వస్తుంది ఫ్రేమ్లో. అట్లంచు, అట్లంచు,
ఈ కార్యక్రమంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు వార్డులు మరి మ్యాసివ్ డ్రైవ్ తీసుకున్నాం.
కిందకుంటే కట్ అవ్వట్లే.
కాలువలు శుభ్రం చేయటం, వాటర్ సప్లై ఇవ్వటం కానీ, ఎక్కడ మరి వేస్ట్ లిఫ్టింగ్, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి దాదాపు ఐదు వార్డులు కలిపి ఒక వెయ్యి మంది దాకా హాజరవడం జరిగింది. ఈ